తెలంగాణకి ఒక సిగ్గుచేటు. ఈ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే కుట్ర. ఈ రోజు మన పెద్ద జాతిపిత, ఈ రోజు తెలంగాణ తీసుకొచ్చిన మన కెసిఆర్ గారికి ఇంత అవమానం జరిగిందంటే చాలా సిగ్గుచేటు. అయ్యా ముఖ్య అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీకు మొత్తం దాని మీద క్లుప్తంగా కాళేశ్వరం మీద అవగాహన ఉన్న తర్వాత కూడా మా నేతకు ఇంత అవమానం చేసిన తర్వాత ఇంత దిగ ఇంత కుట్రమైన రాజకీయం చేయడం తప్ప మీకు ఏం రాదు. దాంట్లో క్లియర్ గా సిడబ్ల్యూసి అయినా మహారాష్ట్ర గవర్నమెంట్ అయినా క్లియర్ గా దాని మీద మీకు ఆ, ఇవ్వడం జరిగింది. తర్వాత కూడా ఆ, మన మేడిగడ్డ మీద దాని వల్లే ప్రాజెక్ట్ కట్టడం జరిగింది. ఈ రోజు మీరు మన హైదరాబాద్ కి కూడా నీటి సరఫరా చేయడానికి చేసిన కృషి అది కూడా కాళేశ్వరం వల్లనే. తర్వాత ఈ రోజు బసవేశ్వర మహేశ్వర ప్రాజెక్టు శంకుస్థాపన చేసి దేనివల్ల వాటర్ ఏడికెళ్ళి వస్తున్నాయి మీకు? ఆ వాటర్ అది వచ్చిందే మన ఓన్లీ కాళేశ్వరం వల్లనే. ఈ రోజు యావత్ తెలంగాణకి, యావత్ ప్రజలకు అందరికీ తెలుసు కాళేశ్వరం వల్ల ఎంత రై- ఎంత ఎంత మంది రైతులు బాగుపడ్డారు. తెలంగాణ ఈ రోజు పంజాబ్ కే దాటిపోయింది. Punjab rice bowl of India ఉంటే ఈ రోజు Telangana rice bowl of India ఉంది. అయినా మీరు ఈసొంటి పిచ్చి పిచ్చి కుట్రలు చేసుకుంటా మా నాయకుడికి మీరు ఏదో బురద జల్లామని చూస్తున్నారు. కానీ అది మన నాయకుడికి ఒక ఏమంటారు అంటే ఒక ఆశీర్వాదం తప్ప దాని తప్ప ఏం కాదు. ఇరవై ఆరు ఏమేమి హామీలు ఇచ్చారో ఆ చేయడం చేత అయితలేదు. కానీ మా నాయకులకు కేటీఆర్ కైనా సరే, హరీష్ అన్నకైనా సరే, మన ఈ రోజు మన జాతిపిత, తెలంగాణ జాతిపిత, ఒక తెల ఒక రాష్ట్రానికి తెచ్చిన నాయకునికే ఈ రోజు మీరు ఈడ కమిషన్ ముంగట, పీసీ ఘోష్ ముంగట తేవడం చాలా బాధాకరమైన విషయం. అయినా మీకు సుప్రీంకోర్టు క్లియర్ గా చెప్పింది, ఇలా ఎటువంటి ఏమీ లేవు. అయినా మీరు ఇటువంటి చర్యలు చేయడం చాలా సిగ్గుచేటు. ఈ నుంచి మనం గజ్వేల్ కాన్స్టిట్యున్సీ నుంచి ఈడ మేము తీవ్రంగా ఆందోళన చేస్తున్నాం. జై తెలంగాణ, జై కెసిఆర్.
జై కెసిఆర్, జై కెసిఆర్.
జై.